కోడికత్తి గులకరాయిలాగా వైసీపీ ఆడుతున్న మరో డ్రామా జెడ్పీ చైర్పర్సన్ వివాదం. పెడన శాసనసభ్యులు కాగిత. 2019 ఎన్నికల్లో గెలుపు కోసం వైసీపీ కోడికత్తి డ్రామా ఎలా ఆడిందో, 2024 ఎన్నికల ప్రచారంలో గులకరాయి డ్రామా వైసీపీ నాయకులు ఏ విధంగా ఆడారో, గుడివాడలో జరిగిన కృష్ణా జిల్లా జెడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక వివాదం కూడా సేమ్ టు సేమ్ అలాంటిదేనని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. శుక్రవారం పెడన టౌన్లోని 20, 21వ వార్డుల్లో మాజీ డిప్యూటీ స్పీకర్ బుర్రగడ్డ వేదవ్యాస్తో కలిసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాగిత బుర్రగడ్డ మీడియాతో మాట్లాడుతూ, ఇప్పుడు ఉప్పాల హారిక వివాదంలో బీసీ బీసీ అంటున్న వైసీపీ నాయకులు కొల్లు రవీంద్రాను, అచ్చెన్నాయుడు లాంటి బీసీ నాయకులపై కేసులు పెట్టినప్పుడు, అమర్నాథ్ గౌడ్ను అరెస్టు చేసినప్పుడు ఏమైపోయారు అని ఎద్దేవా చేశారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో మాస్క్ అడిగిన సుధాకర్ అనే డాక్టర్ను చంపేసింది, దళితుణ్ణి చంపి డోర్ డెలివరీ చేసింది మర్చిపోయారా అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహాకూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అండి, ఈరోజు మరి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా పెడన పట్టణంలో మరి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. మరి 2వ తారీఖు నుంచి కూడా మేము నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల్లో, అలాగే టౌన్లో ఉన్నటువంటి వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే మరి ఈ సంవత్సరం కాలంలో కూటమి అధికారంలో వచ్చిన తర్వాత ఏవైతే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రజల్లో తీసుకెళ్తూ, అలాగే ప్రజల దగ్గర ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నాయా వాటన్నిటిని కూడా తెలుసుకుని ముందుకెళ్తా ఉన్నాం. గతంలో కాకుండా ఈ రోజున ఏదైతే హామీలు ఇచ్చామో ప్రతి హామీని కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఏది కూడా మరవకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసేలాగా ఈ రోజున ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. గతంలో ఎక్కడా కూడా అభివృద్ధి సంక్షేమం లేదు. కేవలం కక్షపూర్తి ధోరణితోటి ప్రజల మీద కేసులు బనాయించి ఎవరైతే క్వశ్చన్ చేస్తారో వాళ్ళందరి మీద అక్రమంగా కేసులు పెట్టి వాళ్ళందరికీ కూడా జైలు పెట్టే పంపించేటువంటి పరిస్థితి మనం చూసాం. ఈ రోజున అలా కాదు, ప్రతి ఒక్కరికి కూడా అభివృద్ధి సంక్షేమం మరి అధికారులు వచ్చిన వెంటనే కూడా నిధులు తీసుకొచ్చి మన నియోజకవర్గంలో అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్నల్ సీసీ రోడ్స్ వేయటం కానివ్వండి, అలాగే ఆర్ఎన్బికి సంబంధించి ఎక్కడైనా రోడ్లు పాడైపోతే వాటన్నిటిని కూడా గుంతలు పూడ్చడం, అలాగే తర్వాత మళ్ళీ వాటిని కొత్త రోడ్లు ఏర్పాటు చేయడానికి నిధులు కేటాయించుకుని వాటన్నిటిని కూడా ఈరోజు టెండర్స్ స్థాయిలో కూడా మరి వాటన్నిటి కూడా ఉండటం జరిగింది. వాటిని కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. అలాగే హామీలు ఇచ్చినటువంటి హామీలు, పెన్షన్ కానివ్వండి, తల్లికి వందనం కానివ్వండి, ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయటం కానివ్వండి, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజల్లోకి అన్నింటినీ కూడా మరి సంక్షేమ కార్యక్రమాలు ఏదైతే సూపర్ 6లో భాగంగా ఇచ్చామో వాటన్నిటిని కూడా అందరికీ కూడా అందేలాగా ఈరోజు చేస్తా ఉన్నాం. త్వరలోనే మరి ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేసినా కానీ ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మరి ఆగస్టు 15వ తారీఖున ఆ సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అన్నదాత సుఖీభవ, ఆడబిడ్డ నిధి కూడా త్వరలోనే మరి ప్రజలందరికీ కూడా ఆ హామీలు కూడా త్వరలోనే నెరవేరుస్తామని కూడా మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈ రోజున మరి ముందుకెళ్తా ఉంది. అమరావతిని మనందరం కూడా ఈ రోజున అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం మన రాజధానిని. అలాగే పోలవరాన్ని కూడా ఏదైతే మరి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి వదిలేసినటువంటి పోలవరాన్ని కూడా ఈ రోజున పరుగులు పెట్టిస్తూ పనులన్నీ కూడా పూర్తి చేస్తా ఉన్నాం. అనేక రకాలైనటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి యొక్క నమ్మకం మీద, ఆయన మీద నమ్మకంతో ఈ రోజున రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పరిశ్రమలన్నింటినీ కూడా ఈ రోజున ముందుకొచ్చి మరి మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టడానికి మొగ్గు చూపుతా ఉన్నాయి. చాలా కూడా పెట్టడం కూడా జరిగింది. గత ప్రభుత్వం చూస్తే అన్ని పరిశ్రమలు కూడా పారిపోయినాయి ఇక్కడి నుంచి, వాళ్ళు చేసేటువంటి అరాచకాలు చూసి పారిపోయినాయి. మళ్ళీ ఈ రోజున ఒక నమ్మకంతో, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర దిశగా మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఈ రోజున ముందుకెళ్తా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అయితే మరి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మళ్ళీ ఫేక్ ప్రచారాలు, డైవర్షన్ పాలిటిక్స్ ని మళ్ళీ తెర మీద తీసుకొస్తా ఉన్నారు. లేని ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా కల్పించి ప్రజలందరినీ కూడా మోసం చేసి గతంలో అధికారంలో వచ్చి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. మళ్ళీ అదే తరహాలో ఈ రోజున వాళ్ళు తప్పులు చేసినా కానీ ఎదుటివాడి మీద నిందలు వేసి అవన్నీ కూడా సింపతిగా క్రియేట్ చేయడం కోసం రకరకాలుగా ఈ రోజు నాటకాలు ఆడుతూ ఉన్నారు. మొన్ననే చూసాం, మరి పెయింట్లో చేసేయండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే వాళ్ళ నాయకుడి మనస్తత్వాన్ని మెప్పించాలి అన్నటువంటి లక్ష్యంతో మరి వాళ్ళు ఆ విధంగా పనిచేస్తూ ఉన్నారు. అంటే ఎదుటివాడిని చంపేయాలి అంటే చూసాం మనం గతంలో కూడా బాబాయిని ఏ విధంగా చంపేశారు, తల్లిని చెల్లిని ఏ విధంగా మోసం చేశారు. ఆ విధంగా చేస్తేనే వాళ్ళ అధినాయకుడికి నచ్చుతుంది కాబట్టి ఆ కింద ఉన్నటువంటి కేడర్ కూడా అదే తరహాలో వాళ్ళు చేస్తా ఉన్నారు. ఈ రోజున బీసీలకి ఏదో జరిగిపోయిందని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి జడ్పీ చైర్మన్ దంపతుల మీద ఏదో దాడి జరిగినట్టుగా వాళ్ళని వెళ్ళిపోయిన వాళ్ళు వెనక్కి వచ్చి కావాలని చెప్పేసి అక్కడ సీన్ క్రియేట్ చేస్తూ ఉంటే అక్కడ బీసీల మీద దాడి జరిగిందని చెప్పి ఏదో సింపతి క్రియేట్ చేయాలి.
అసలు అక్కడ ఏం జరగకపోయినా వాళ్ళు వెళ్ళిపోయి వెనక్కి వచ్చారంటే ఎక్కడి నుంచి వాళ్ళకి మరి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఎక్కడి నుంచి ఇన్స్ట్రక్షన్స్ రావడం వల్ల వెనక్కి వచ్చి అక్కడ నానా ఇష్టానుసారంగా బూతులు మాట్లాడటం, అన్ని వీడియోలు క్లియర్ కట్గా మనందరం కూడా చూసాం. మరి బీసీల మీద చెప్తా ఉన్నారు ఈ రోజున. మరి ఆ రోజున కొల్లు రవీంద్ర గారు బీసీ కాదా? అచ్చెన్నాయుడు గారు బీసీ కాదా? యనమల రామకృష్ణ గారు బీసీ కాదా? ఆ రోజున మరి ఇష్టానుసారంగా ఏమీ లేనటువంటి కేసులు వాళ్ళ మీద బనాయించి వాళ్ళందరినీ కూడా మరి ఆ రోజున జైల్లో పెట్టినప్పుడు మరి బీసీలు గుర్తు రాలేదా? ఎస్సీలు సుధాకర్ గారు కానివ్వండి, ఇతరత్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద దాడులు చేయటం మరి ఆ రోజున గుర్తు రాలేదా అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా పిచ్చోళ్ళు కాదు, ప్రజలందరూ కూడా చాలా అవగాహన కలిగినటువంటి వ్యక్తులు. మీ అందరినీ కూడా గతంలో మీరు చేసినటువంటి అరాచకాల వల్లే మీకు 11 సీట్లతో మరి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇప్పటికైనా మీ మనసు మార్చుకుని ప్రజలకు మేలు చేసే విధంగా ముందుకు వెళ్ళాలని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్ర దిశగా తీసుకెళ్ళటానికి ముందుకు వెళ్తా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చేశాడు. గతంలో మీ రాష్ట్ర రాజధాని ఏది అంటే చెప్పుకోవడానికి లేకుండా ఎవరిని అడిగితే సిగ్గుపడే పరిస్థితిలో మనం ఉన్నాం. ఇవాళ మళ్ళీ ఈ రాష్ట్రానికి అద్వితీయమైనటువంటి రాజధానిని అందించడానికి అమరావతిని కంకణం కట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నిజంగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా తగ్గకూడదనే ఉద్దేశంతోనే ఒక్కొక్కటి అన్నీ ఒక్కసారి చేయలేకపోవచ్చు. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ ఇవాళ తల్లికి వందనం, రైతులకి మరి రైతు భరోసా, రేపొద్దున ఆగస్టు 15 నుంచి ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఇలా అనేక కార్యక్రమాలు, అలాగే ప్రాజెక్ట్స్, అనేక IT పరిశ్రమలు. ఇందాక నేను చూస్తాను మధ్యాహ్నం మచిలీపట్నం పోర్ట్ ఏరియా అభివృద్ధి 36,000 కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పిన నిర్ణయం, అలాగే కృష్ణపట్నం పోర్ట్ ఏరియాలో 12,000 కోట్లు ఖర్చు పెట్టాలని నిర్ణయం కూడా ఇవాళ తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఇంతంత పెట్టుబడులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తే ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతంలో, అలాగే అభివృద్ధి మరి త్వరితగతిన జరగటానికి ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. ఇవన్నీ మరి ఇంత అభివృద్ధి చెందుతుంది, ఒక సంవత్సరంలోనే ఈ విధంగా ముందుకెళ్తుంది అనే దుగ్ధతోటి ఇవాళ వైసీపీ ఆ నాయకుడు మరి మీరు చూస్తూనే ఉన్నారు, అరాచకం సృష్టించి ఈ రాష్ట్రాన్ని అరాచక రాష్ట్రంగా చేయాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరం. ఇవాళ వాళ్ళ నాయకులు భాష ఓడిపోయినా ప్రజలు గతంలో మీ యొక్క పరిస్థితి పరిపాలన చూసి 151 సీట్ల నుంచి 11 సీట్లు తగ్గించినా ఇంకా మీరు మీ యొక్క పరిస్థితి ఏంటో మీరు తెలుసుకోలేక అవాకులు చెవాకులు పేల్తాం. భాష మరి ఇవాళ మనుషులను చంపేస్తారా, చంపేయండి అని పబ్లిక్గా ఒక రాజకీయ నాయకుడు రోడ్డు మీద పబ్లిక్ మీటింగుల్లో, పార్టీ కార్యకర్తల మీటింగ్లో చంపేయండిరా పగలే అని చెప్పి అంటామంటే ఏ పరిస్థితిలో ఉన్నాము, ఎక్కడున్నాము, ప్రజాస్వామ్యంలో ఉన్నాము, మనం మరి ఎటు వెళ్తున్నామని తెలియని పరిస్థితిలో ఉంది. అటువంటి భాష మాట్లాడుతూ ఆ నాయకుడి, ఆ అధినాయకుడు మెప్పు పొందటానికి ఈ విధంగా మాట్లాడుతున్నారా, ఆ మనస్తత్వమే అటువంటిదా అనేది మనం ఆలోచించాలి. ఇది ప్రజలు సహించరు. ఆ కాసేపు చప్పట్లు కొడటానికి ఉపయోగపడదేమో కానీ 10 మంది కూర్చున్నప్పుడు ప్రజలు గమనిస్తున్నారు. మరి మీకు ఇంకా బుద్ధి చెప్పడానికి ముందు ముందు రోజుల్లో సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఏదైనా సరే రాష్ట్ర అభివృద్ధి విషయంలో, సంక్షేమ పథకాల విషయంలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వంలో, కేంద్ర ప్రభుత్వం గారు ఇవాళ మోడీ గారు మరి సహకారం అందిస్తూ మంచి నిధులు ఇస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో సదుద్దేశంలో ఉన్నారు ఆయన. దాన్ని చంద్రబాబు నాయుడు గారు చాకచక్యంగా మరి కేంద్ర ప్రభుత్వంతో కూడా సంబంధాలు బాగా పెట్టుకుని ఆయన నిధులు తెస్తూ ఇవాళ రాష్ట్రాన్ని మరి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక సంవత్సరం అయింది, కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు గత ప్రభుత్వంలో సమస్యలు ఇవాళ మనం నెత్తి మీద పడి అవన్నీ ఒక్కసారిగా మనం చేయలేం. తప్పకుండా రాబో రోజుల్లో సమస్యలు పరిష్కారం చేసి ప్రజలకి ఇంకా మంచి పరిపాలన అందించడానికి మేము ప్రయత్నం చేస్తాం.